నమస్కారం, Merzaa television కి స్వాగతం.
పక్క కాన్స్టిట్యున్సీ ఆయన కూడా జగన్ గారి మంత్రివర్గంలో కూడా 5 సంవత్సరాలు పనిచేసేవాడు. ఆ రోజు కూడా జగన్ గారిని ఇలాగే కూడా పొగుడుతూ పొగుడుతూ అందరూ 2.5 సంవత్సరం 3 సంవత్సరాలు ఉంటే 5 సంవత్సరాలు పూర్తి కాలం కూడా ఆయన కాళ్ళ చేతులు పట్టుకొని పనిచేసేవాడు. కానీ ఆడ ఉంది ఒక్క తూరి కొడితే ఈ రోజు ఇక్కడ వచ్చి గుంటకల్లో పడాడు. గుంతకల్లు ప్రజలనేది కూడా ఏదోని దేవుడు పుణ్యాన కూడా గెలిస్తే ఈ రోజు మన కాళ్ళు చేతులు తిరిగి కొడతా ఉంటారు. రమ్మను గుంతకల్ పరిస్థితి అతను తెలియదేమో. నేను చాలా మార్లు ఇక్కడ కూడా పార్లమెంటు సభ్యులుగా ఉన్నా. ఏం చేయాలో వీళ్ళకందరికీ కూడా తెలుసు. ఇప్పుడు కొడితే ఆలూరు కాదు కదా, ఇంకెక్కడ సారుడే రాజకీయంగా ఎక్కడా లేదు. మన కథ తెలియదేమో వీళ్ళకందరికీ కూడా. ఎవరు భయపడద్దండి, ఎవరు భయపడద్దండి. కార్యక్రమం చేసినా ఎవరు చేసినా కూడా అనవసరంగా కూడా మనలో మనలో విభేదాలు పట్టుకొని కూడా చేయొద్దండి. అన్ని కూడా పక్కన పెట్టి ఒకే లక్ష్యంతో మనమంతా కూడా పనిచేసేదానికి ఒకే దాంతో కూడా మనం ముందుకు వెళ్దాం. ఈ పోలీసు వాళ్ళకి ఎక్కడో భయపడద్దండి. నేను నిన్న కూడా చెప్పాను, పోలీసు వారు చట్టం అనేది మీకే కాదు, చట్టం మాకే కాదు, మీకు కూడా వర్తిస్తుంది. మీరు పోలీసులైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా కూడా అందరికీ కూడా సమానమే. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ వారు మా పైన కాలు దున్నితే వారికి జవాబు చెప్పడానికి మా పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉన్నారు. ఏ దానికైనా కూడా ఎలా వచ్చినా కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో పోవాలనేది మాది. కానీ మీరు అలా పోకుండా వేరే రకంగా పోతే దానికి కూడా సిద్ధమే పార్టీ కార్యకర్తలు. కానీ మేము కూడా ఎక్కడ కానీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ మీరు పోలీసుల వ్యవస్థను చేతిలో పెట్టుకొని ఆ వ్యవస్థను తీస్తే ఇంతవరకు వారిపైన పోరాడుతున్నాం. భవిష్యత్తులో పోలీసు వారితో కూడా పోరాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏం మీరేం పెద్దలా? మీ పైన కేసులు పెట్టలేమా? మీరు మమ్మల్ని కోర్టుకి ఇచ్చినట్లే, దొంగ కేసులు పెట్టి చెప్పినట్లే, మీరు చేసే అవినీతి, మీరు చేసే అన్యాయము, మీరు చేసే దురాక్రమణలు, మీరు రాజ్యాంగ అంబేద్కర్ రచించిన రాజ్యాంగబద్ధంగా వ్యతిరేకంగా మేము చేసే చర్యలకు మీ పైన కూడా కేసులు పెట్టి మిమ్మల్ని కూడా కోర్టుకు లాగుతామని చెప్పేసి పోలీసు వారిని హెచ్చరిస్తున్నాను ఈ వేదిక ద్వారా కూడా.
మీరు మీ విధులు సక్రమంగా కూడా నిర్వర్తించండి. మీకు ఎస్పీనో ఐపీఎస్ చదివిన వాళ్ళు డిఐజీలు చెప్తే మీరు వినండి, కానీ మీ శాసనసభ్యులు చెప్పినట్టుగా వారి చేతిలో పోతే మాత్రం కాదు అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఈ రోజు ఎక్కడ ఎలా ఉందో, ఎలా అవినీతి పరంగా సంపాదిస్తున్నారో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి శాసనసభ్యులు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అనకూడదు, కానీ మద్యం వ్యాపారం ఎలా చేస్తున్నాడో మీకు అందరికీ కూడా తెలుసు. కేవలం ఈ రాష్ట్రంలో అధికారికంగా 200, 270 మాత్రమే మద్యం షాపులుంటే కొన్ని వేల యొక్క బెల్ట్ షాపులు పెట్టుకొని ఎలా అక్రమంగా సంపాదిస్తున్నారు. ప్రతి కింద కందమ్మలు కూడా 10-15 సంవత్సరాల కందమ్మలు కూడా ఈరోజు ఆ తాగుడికి బానిసలుగా చేసేదానికే ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మనం ఎన్నుకుంది తప్ప మరొకటి అని చెప్పి మనం చేస్తున్నాం. ఈరోజు మీ శాసనసభ్యుడు ఒక్కొక్క మండలాన్ని కూడా ఒక్కొక్క తమ్మునికో కొడుక్కో రాసిచ్చి ఒక సూడో ఎమ్మెల్యేలుగా తయారు చేస్తున్నాడు. వారికి కూడా నేను ఎమ్మెల్యే తహసీల్దార్కి పోలీసు వాళ్ళకి చెప్తున్నాను, ఈ సూడో ఎమ్మెల్యేల మాట మీరు ఇంటూ పోతుంటే మీ పోలీస్ స్టేషన్లే నింపేస్తాం మా పార్టీ కార్యకర్తలకు కూడా అది కూడా తెలియజేస్తూ, రేపు జరగబోయే కార్యక్రమం మనమందరం కూడా గ్రామానికి వెళ్ళాలి. ఈరోజు ఒక వెబ్సైట్ ఒకటి అనేది కూడా క్యూఆర్ కోడ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ అంటే క్యూఆర్ కోడ్ అనేది కూడా ఓపెన్ చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాలు ఎలా కూడా ఈ రోజు కూడా మర్చిపోయి ఎలా పోయినారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చేశారని చెప్పేదే కాకుండా మీరు మీ ఇంటిలో పెన్షన్లు ఇంకా రావాల్సిన వారు కాదు, లేకుంటే.